Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఉపనిషత్తుల సందేశం. ఉపనిషత్తుల కాలం నాటి చిత్త ప్రవృత్తి. ఉపనిషత్తుల భీతిరహితమైన సత్యాన్వేషణ లక్షణాన్ని ముందే ప్రస్తావించాను. ఈ వాంగ్మయాన్ని చదివిన ప్రతి ఒక్కరూ ప్రాచీన భారతీయ ఋషుల విచారశీలత్వాన్ని, సాహసిక కల్పనాశక్తిని చూసి చకితులవుతారు. ఆ ఋషుల విచారబుద్ధి ఎటువంటిది అంటే, వారు తమ అనుభవాలను, పరిసర జగత్తును పరిశీలించారు. దేవతల ఉనికిని, సాంప్రదాయ ధర్మాల మూలతత్వాలను ప్రశ్నించారు. ఈ రెండవ విషయంలో వారు ప్రాచీన గ్రీకుల కంటే ఎక్కువ ప్రతిభను ప్రదర్శించారు. సాంఘిక రాజకీయ క్షేత్రాల్లో గ్రీకుల పాత్ర అద్వితీయం, అది చిరస్థాయిగా ఉంటుంది. కానీ మతధర్మాలను శోధించటంలో వారు ఇంత నిశితమైన విచారబుద్ధిని చూపలేదు. ఉపనిషత్కాలపు ఋషులు, తత్పూర్వం వేదకాలపు ఋషులు సయుక్తిక నిశ్చిత జ్ఞానోపలబ్ధి దుర్లభమైనప్పుడు తమ సందేహాలను వెల్లడించడానికి వెనుకాడలేదు. సంశయవాదం యొక్క సృజనశీలతకు ఇది ఉదాహరణ. అయితే సత్యాన్వేషణలో సయుక్తిక విశ్వాసం కలగటానికి సంశయవాదం నాంది మాత్రమే. ఆ ఋషులు బాహ్య జగత్తులో సత్యాన్ని కనుగొనబోయి దిగ్భ్రమ చెందారు. మరికొంత అన్వేషణ ఈ రహస్యాన్ని గాఢతరం చేసింది. ఈ రహస్యం ప్రాచీన భారతీయుల మనస్సుపై ఎటువంటి ముద్ర వేసిందో ఋగ్వేదంలోని నాసదీయ సూక్తంలో చిత్తాకర్షక మనఃప్రచోదక భాషలో వ్రాసి ఉన్నది. జ్ఞానం హెచ్చుతున్న అంతరంగ జగత్తులోని రహస్యాన్ని ఛేదించలేకపోతే బాహ్య జగత్తులోని రహస్యం గాఢతరం అవుతుందని వారు ఆనాడే కనుగొన్నారు. ఈ విషయాన్ని ఆధునిక తత్వచింతనాపరులు ఇప్పుడిప్పుడే మెల్లమెల్లగా గ్రహిస్తున్నారు. సత్యం సమగ్రత్వాన్ని తెలుసుకోవడానికి అంతరంగ బాహ్య అనుభవ క్షేత్రాలు రెంటి నుండి విషయ సేకరణ అవసరం. పరిశీలనా వస్తువు నుండి లభించే జ్ఞానంపై పరిశీలకుడి ప్రభావం ఉంటుందని ఆధునిక భౌతిక శాస్త్రం తెలుసుకున్నది. జ్ఞాత అయిన ఆత్మ అనాత్మ జ్ఞానంతో అభేద్యంగా చిక్కుబడి ఉన్నప్పుడు ఆత్మస్వరూపం, జ్ఞానస్వరూపాల విచారణ సత్యస్వరూపం పరిశీలనలో తప్పనిసరిగా సమగ్రభావం అవుతుంది. సర్ ఆర్థర్ ఎడింగ్టన్ అన్నట్లు philosophy of physical science page ఐదులో జ్ఞానతత్వాన్ని తెలుసుకోవటం జ్ఞానాన్వేషణ మార్గంలో ఉపకరణమని మనం కనుగొన్నాం.
కనుక ఉపనిషత్తుల అంతరంగ జగత్తును గ్రహించటానికి కంకణం కట్టుకున్నప్పుడు అవి ఆనాటి మానవుడి ఆలోచనా సరళిని దాటి చాలా ముందుకు పోయినవని చెప్పాలి. అంతరంగాన్ని ఛేదించాలని ఒత్తి చెబుతూ గ్రీకులు శతాబ్దాల అనంతరం ప్రకటించిన ఓ మానవుడా నిన్ను నువ్వు తెలుసుకో అనే సూత్రాన్ని ఉపనిషత్తులు ఆనాడే హృదయపూర్వకంగా ప్రకటించినవి. కానీ గ్రీకులు అర్ధాంతరంగా ఆగిపోయారు. ఉపనిషత్తులు భారతీయ సంస్కృతికి, యోచనా సరళికి ఒక సుస్థిరమైన మార్గం చూపటమే కాక ఆ తర్వాత ప్రాదుర్భవించిన ప్రాచ్య పాశ్చాత్య తత్వశాస్త్రాలన్నిటికీ ధృవతారగా నిలిచాయి. ఉపనిషత్తుల్లో వాటిని రచించిన ఋషుల జీవిత విశేషాలు బహిర్గతం కావు, కానీ వారి మానసిక ధోరణి ఒకంత కనబడుతుంది. ఒక ఆలోచనా సరళికి మరొక ఆలోచనా సరళితో జరిగే సున్నితమైన ఘర్షణ బుద్ధిని తృప్తిపరుచుతూ అనుభవానికి అనుగుణంగా క్రొత్త క్రొత్త ఆలోచనా పుంతల పుట్టుక, సంతృప్తికరంగా లేని భావాలను ఏ చింత లేకుండా త్రోసిపుచ్చటం ఈ వాంగ్మయంలో మనకు కనపడుతుంది. మత ఆజ్ఞానుసారం కాకుండా సిద్ధాంతాలను బుద్ధి అనుభవాల గీటురాయి మీద పరీక్షిస్తారు. మానవుని ఆలోచనా సరళి తాను నివసించే విశ్వం యొక్క రహస్యాలను ఛేదించడానికి ఈ విధంగా ముందుకు పోతుంది. ఆలోచనల వికాసోద్యమ సరళిని మనం గమనించగలుగుతాం. సూక్ష్మగ్రాహులమైతే ముండకోపనిషత్తు మూడవ ముండకం రెండవ ఖండంలో ఎనిమిదవ మంత్రం వర్ణించే సత్యసౌందర్య ఆనందసాగర ప్రవాహంలో మోసుకుపోబడే అనుభూతిని పొందగలం. అనేకత్వంలోని ఏకత్వంలో ఐక్యమయ్యే అనుభూతిని సాక్షాత్కరించుకొనగలం. యథా నద్యః స్యందమానాః సముద్రే అస్తం గచ్చంతి నామరూపే విహాయ తథా విద్వాన్నామ రూపాద్విముక్తః పరాత్పరం పురుషముపైతి దివ్యం. ఏ విధంగా నదులు సముద్రం వైపు ప్రవహించి తమ ప్రత్యేక నామరూపాలను విసర్జించి అందులో లీనమవుతాయో అట్లే జ్ఞాని తన నామరూపం తాను అనే భావం నుండి విముక్తుడై పరాత్పరుడైన దివ్యపురుషుణ్ణి చేరతాడు.